Hi guys, welcome back to my channel. మా అత్తయ్య గారు అయితే బూరెల కోసం ప్రిపేర్ చేస్తున్నారు. అంటే మార్నింగ్ నైవేద్యం అయిపోయింది అమ్మవారికి. ఇంక ఈరోజు కనుమ కదా, ఇంకా నేనైతే బిర్యానీ అయితే చేశాను. చికెన్ దమ్ బిర్యానీ సూపర్ వచ్చింది. బట్ ఏంటంటే పీసులు అయితే ఉప్పు తగ్గిపోయింది బాగా. ఇంకా పీసులు ఉప్పు ఉంటే అద్దరిపోను. ఇంకా ప్రసాదం బూరెలు అయితే వేశారు. తర్వాత అయితే పొద్దున్న ఆవడ వేసారు. పొద్దున్నైతే టిఫిన్కి మాకైతే ఆవడ వేసారు, కానీ ఎవరూ తినలేదు. ఇంకా ప్రసాదం బూరెలు అందరికీ పెట్టుకుంటాం కాబట్టి వేసాము. ఫ్రైడ్ ఆనియన్స్ అయిపోయినా కానీ అసలు వేయలేదు. ఇక చికెన్ కర్రీ అయితే వండాము. కర్రీ అయితే బాగుంది. ఇంకా బిర్యానీలో కొంచెం అప్సెట్ అయ్యా, ఉప్పు అయితే తగ్గిపోయింది. ఇంకా ప్రసాదం బూరె అయితే దాంట్లో నేను మా కెమెరామెన్ కూడా తిన్నాడు కొంచెం ఎలా ఉందో టేస్ట్ అని. సో కెమెరామెన్ హనుమ అయితే కూడా టేస్ట్ చేశాడు అది ఎలా ఉందో. ఇంకా నా ఛానల్.